భక్తులకు, భక్త మహాశయులకు మా యొక్క విజ్ఞప్తి. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఈ స్వామివారిని మా కమిటీ వారు అందరూ కూడా ఇక్కడ అలంకరించారు.
ఓం నమః శివాయ. జరగ ఎంతవరకు కూర్చున్నాం. ఓం నమః శివాయ.
కావున ప్రతి ఒక్కరు కూడా వచ్చి జ్యోతులు, దీపాలు వెలిగించాల్సిందిగా మరి మరి కోరుతున్నాం.
భక్తులకు మరి కొద్దిసేపట్లో ఆ స్వామివారికి అభిషేకాలు జరుగుతున్నాయి.
అదేవిధంగా ఆ యొక్క స్వామివారికి
కావున ప్రతి ఒక్కరూ ఆ అభిషేకాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కాగలని కోరుతున్నాం.
మా యొక్క కమిటీ వారు ఉచితంగా పంచామృతాలు ఇవ్వడం జరుగుతుంది.
మీ దర్శనం చేసుకున్నాక ఎదురుగా ఆ దీపాలంకరణ కూడా జరుగుతుంది.
కావున ప్రతి ఒక్కరు భక్తులందరూ కూడా వచ్చి
ఆ దీపారాధన కూడా మీ ఉత్సాహంగా ఆ యొక్క దీపాలు పేర్చి మీ అందరూ వచ్చి ఆ దీపాలు వెలిగిస్తారని ఆ యొక్క స్వామివారి కృపకు మీ అందరూ పాత్రలు కావాలని మా కమిటీ సభ్యులు అందరూ కోరుకుంటున్నాం. హాయ్ చిల్డ్రన్స్, అలాగే
పాలసీలు కూడా చేయమని అంశం బుజ్జి చెప్పురా. స్వామివారికి దీపాలు వెలిగించాలి.
ఉమారామలింగ ఆలయ అభివృద్ధి కమిటీ వారు ఈ రోజు స్వామివారి పంచామృత అభిషేకం జరుగుతుంది. కావున భక్తులందరూ వచ్చి ఈ పంచామృతాలు తీసుకొని స్వామివారిని అభిషేకం చేస్తారని కోరుతున్నాం. అలాగే బయట తీర్థ ప్రసాదాలు
మాయా చెప్పు మాయా, ఆపేస్తున్నాడు మధ్యలోనే. మన పుచ్చల వీధి
మరికొక.
శ్రీ శ్రీ బాలగణపతి ఉమారామలింగేశ్వర ఆలయ అభివృద్ధి కమిటీ వారు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఆ భోళాశంకరుడికి, ఆ మహాశివుడికి పంచామృతాలు భక్తులందరూ కూడా ఉచితంగా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ పంచామృతాలు మీ యొక్క స్వహస్తాలతో వేసి ఆ స్వామివారికి కృపకు పాత్రులవుతారని మరి మరి ప్రార్థిస్తున్నాం. ఇట్లు శ్రీ శ్రీ బాలగణపతి ఉమారామలింగేశ్వర ఆలయ అభివృద్ధి కమిటీ, పుచ్చల వీధి, విజయనగరం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఆ యొక్క భోళాశంకరుడికి, ఆ యొక్క స్వామివారికి భక్తులందరూ కూడా పంచామృతాలు ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఆ యొక్క పంచామృతాలు మీ యొక్క స్వహస్తాలతో వేసి ఆ పరమశివుడికి పాత్రులవుతారని మరి మరీ ప్రార్థిస్తున్నాం. ఇట్లు శ్రీ శ్రీ బాలగణపతి ఉమారామలింగేశ్వర ఆలయ అభివృద్ధి కమిటీ, పుచ్చల వీధి, విజయనగరం.
మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరూ కూడా మన కమిటీ వారు ప్రసాదాలు ఏర్పాటు చేశారు. అలాగే ఆ స్వామివారికి అభిషేకం చేసినటువంటి ఆ యొక్క పంచామృతాన్ని భక్తులందరూ కూడా మా యొక్క కమిటీ వారు అందజేస్తున్నారు. కావున అందరూ కూడా భక్తులందరూ కూడా ఈ యొక్క పంచామృతాన్ని సేవించి ఆ స్వామివారి కృపకు పాత్రులవుతారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఇట్లు శ్రీ శ్రీ బాలగణపతి ఉమారామలింగేశ్వర ఆలయ అభివృద్ధి కమిటీ, పుచ్చలి వీధి, విజయనగరం.